Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. టీజీపీఎస్సీ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ప్రైమరీ కీ అనేటువంటిది మనకి ఇంతకుముందే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు అక్కడి నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇంకా మనకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఇవి ఇంకా అప్డేట్ కాలేదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అప్డేట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. దీంతో పాటు మనకు మాస్టర్ క్వశ్చన్ పేపర్ కూడా ఇస్తారు. సో మాస్టర్ క్వశ్చన్ పేపర్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ, పేపర్ త్రీకి సంబంధించినటువంటి ప్రైమరీ కీని మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ కీలోని మీరు మాస్టర్ సెట్ ఉంటుంది. సో మాస్టర్ సెట్ తోటి జత చేసుకొని దాంట్లో మొదటగా మీరు కీ పెట్టుకున్న తర్వాత మీ పేపర్స్లో ఆ క్వశ్చన్స్ ఎక్కడ ఉంటాయని వెతుక్కుని మీరు కీ చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు కీ చెక్ చేసుకున్న తర్వాత నేను ఒక సర్వే అయితే కండక్ట్ చేయబోతున్నాను. ఆ సర్వే ఆధారంగా మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నేను ఈవినింగ్ వరకు ఆ సర్వేకి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో ఇక్కడ మనకు పేపర్ టూలో మాత్రం ఒక క్వశ్చన్కు ఎయిటీ ఎయిట్ క్వశ్చన్కు వన్ నైంటీ టూ ఇవ్వడం జరిగింది. మిగతా క్వశ్చన్స్కి యాజ్ it ఈస్గా మనకి ఎటువంటి చేంజెస్ అయితే లేకుండా ప్రైమరీ అయితే చూడవచ్చు. సో మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే paper one, paper two, paper త్రీకి సంబంధించినటువంటి ఈ కీ పేపర్స్ అక్కడ ఉంటాయి, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఇంతకుముందు T G P S C chairman group two key కూడా విత్ ఇన్ టూ డేస్లో రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. త్వరలోనే వీటికి సంబంధించిన రిజల్ట్స్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి అయితే ప్రకటించారు. అంటే టీజీపీఎస్సీకి సంబంధించిన ఎగ్జామ్ సంబంధించిన రిజల్ట్స్ కూడా త్వరలోనే ప్రకటిస్తామని చెప్పేసి మనకి ఇంతకుముందే న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన క్లిప్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే మీకు వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ ఉంటాయి. నేను వీలైతే master set paper, masters question paper ఉంది కదా, దానిలో ఈ కీని రౌండ్ ఆఫ్ చేసి మీకు ఇస్తాను. మీరు అప్పుడు కీ చెక్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. సో మీకు మినిమం ఒక టూ టు త్రీ అవర్స్ పడుతుంది. అవి సెట్ చేసుకొని మీ పేపర్లో చెక్ చేసుకోవడానికి టైం పడుతుంది కనుక కొంచెం నిదానంగా చూసుకున్న తర్వాత నేను లింక్ ఇస్తాను. ఆ లింక్లో మీ మార్క్స్ ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడు మనం ఒక టూ are three డేస్లో దీనికి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది అనేది వీడియో చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇది ఫ్రెండ్స్ మనకు టీజీపీఎస్సీ నుంచి update. Thanks for watching. Thank you Ron.